Hi friends, welcome to Vani Ruchulu. Minapa jantikalu తయారు చేసుకోవడం మనం ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి మినపప్పుతోటి ట్రై చేయండి. మనకి jantikalu అనేటివి ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో పాటు కరకరలాడుతూ మనకి డిఫరెంట్ టేస్ట్తో టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ కప్ మినపప్పుని యాడ్ చేసి ఇది మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా ఫ్రై చేయాలి. మనకు మినపప్పు మాడిపోకుండా ఇలా two to three minutes fry చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని పూర్తిగా చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయాలి. మనకు మినపప్పు కొద్దిగా వెచ్చగా ఉంటేనే మనకు పౌడర్లా వస్తుందండి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి మూడు కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తడి బియ్యం పిండితోటైనా janthikalu ప్రిపేర్ చేసుకోవచ్చండి. పొడి బియ్యం పిండిని యూజ్ చేస్తున్నాను. మనకి పొడి బియ్యం పిండి అనేది బయట షాప్స్లో అయినా దొరుకుతుంది. మనం పొడి బియ్యం పిండితో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మినపప్పు పిండిని ఈ విధంగా పౌడర్లా ఉండాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వాముని చేతిలోకి తీసుకొని టూ టు త్రీ టైమ్స్ ఇలా నలిపి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి jantikalu వాము ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని గరిటెతోటి మొత్తం కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వేడి చేసినటువంటి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం బటర్నైనా నెయ్యినైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసిన దాన్ని మొత్తం కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మెత్తగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం jantikalu గొట్టంకి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుంటూ jantikalu గొట్టంలోకి యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ మినపప్పుతోటి పిండిని ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం జిగురుగా ఉంటుందండి. అందుకే మనం jantikalu గొట్టంకి వాటర్ని అప్లై చేస్తే మనం ఆయిల్లో janthikalu యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం jantikalu గొట్టంతో ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా janthikalu ప్రిపేర్ చేసుకోండి. అంత పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయండి. మనం janthikalu మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేయాలండి. ఇక్కడ minapa jantikalu కాబట్టి మనకి కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. మనకి jantikalu ఫ్రై అయినట్టు తెలియాలంటే మనకు ఆయిల్లోని నురగలు పూర్తిగా ఆగిపోయిన తర్వాత మనం janthikalu గరిటెతోటి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనము నురగలు అనేది పూర్తిగా ఆగిపోతేనే మనకి jantikalu అనేటివి క్రిస్పీగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది. ఈ విధంగా పూర్తిగా ఆగిపోయిన తర్వాత గరిటెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నవి మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మనకి jantikalu అనేటివి ఈ విధంగా క్రిస్పీగా ఉంటాయండి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక ఉంచుకుంటే మనకి ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.